అదిగో ఇదిగో అంటూ ఊరించిన ఆ ఊరింపులు ఏమయ్యాయి? ఈ నెలాఖరికల్లా పదవులు భర్తీ అంటూ చేసిన ప్రకటనలు ప్రకటనలుగానే ఎందుకు మిగిలిపోతున్నాయి? కాంగ్రెస్లో అసలు పదవులు భర్తీ ఉంటుందా ఉండదా? ఉంటే ఎప్పటి వరకు పూర్తి చేస్తారు? ఇది కాంగ్రెస్ కేడర్ను వేధిస్తున్న ప్రశ్న. పార్టీ కోసం కష్టపడితే ఇదేనా మీరిచ్చే రిటర్న్ గిఫ్ట్ అంటున్నారట. అయితే స్థానిక ఎన్నికల తర్వాతే మిగిలిన పార్టీ పదవులు భర్తీ అనే ప్రచారం ఆశావాహుల గుండెల్లో బాంబు పేల్చినంత పనైందట. వీరికి తోడు మిత్రపక్షాలైన సిపిఐ, జనసమితి నేతలు సైతం కార్పొరేషన్ పోస్టులపై భారీ ఆశలు పెట్టుకుని కాంగ్రెస్పై ఒత్తిడి పెంచుతున్నారట.
పార్టీ పదవుల కోసం కాంగ్రెస్లో ఎదురుచూపులు. 18 నెలలవుతోంది, ఇంకెప్పుడు పూర్తి చేస్తారని నిలదీతలు. జులై నెలాఖరుకల్లా పదవుల్ని భర్తీ చేయాలని తొలుత నిర్ణయం. ఉమ్మడి 10 జిల్లాలకు ఇన్ఛార్జీల నియామకం. స్థానిక ఎమ్మెల్యేల తర్వాతే భర్తీ చేయాలని అధిష్టానం యోచన. కార్పొరేషన్ పదవుల కోసం మరోవైపు సిపిఐ, జనసమితి ఒత్తిడి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి 18 నెలలు పూర్తవుతోంది. మరొకవైపు కొత్త పీసీసీ చీఫ్ వచ్చి 10 నెలలవుతోంది. కానీ పార్టీ పదవులు మాత్రం ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో భర్తీ కాలేదు. జాతీయ కాంగ్రెస్ నాయకులు వచ్చిన ప్రతిసారి ఈ నెలాఖరుకల్లా లేదా వారం రోజుల్లో పార్టీ పదవుల భర్తీ ఉంటుందంటూ ప్రకటనలు చేస్తున్నారు. కానీ వారి మాటలు నీటి మీద రాతలుగానే మిగిలిపోతున్నాయి అంటున్నారు కాంగ్రెస్ నేతలు. జులై నెలాఖరు వరకు పార్టీ పదవులను భర్తీ చేయాలని భావించింది పీసీసీ. ఇందులో భాగంగా ఉమ్మడి 10 జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించింది పార్టీ. ఈ నెల 15 వరకు జిల్లా వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పదవుల కోసం ఒక లిస్టు సిద్ధం చేసి ఇవ్వాలని సూచించింది. సూచించటమే కాదు, తక్షణమే ఫీల్డ్లో దిగాలని ఆదేశించింది. లిస్టు రూపొందించి ఫైనల్ లిస్టుని ఈ నెలాఖరుకల్లా ప్రకటించి పార్టీ పదవులు భర్తీ చేయాలని భావించింది. దీనికి తగ్గట్టు ఇన్ఛార్జీలు సమావేశాలు నిర్వహించి లిస్టులు సిద్ధం చేశారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే పార్టీ పదవులు భర్తీ చేయాలని భావిస్తోందట. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే పదవులు ఇస్తే గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ఎవరైనా పదవులు రాని వాళ్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉందని రిపోర్టుందట. దాంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ మద్దతుదారులను గెలిపించుకోవటం కష్టమవుతుందని భావించిన పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే పార్టీ పదవులు భర్తీ చేయాలని భావిస్తోందట. లోకల్ బాడీ ఎన్నికల్లో ఎవరు కష్టపడి పనిచేస్తారో, ఎక్కువ స్థానాలు గెలవడంలో కీలక పాత్ర ఎవరు పోషిస్తారో వారికే పార్టీ పదవులు ఇవ్వనున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే కార్పొరేషన్ పదవుల కోసం మిత్రపక్షాలైన జనసమితి, సిపిఐ నేతలు ఒత్తిడి చేస్తున్నారట. కాంగ్రెస్ పార్టీ సిపిఐ, జనసమితితో కలిసి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది. దాంతో కాంగ్రెస్ కూటమి 65 సీట్లను గెలుచుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిపిఐకి, తెలంగాణ జనసమితికి చెరో ఎమ్మెల్సీ ఇచ్చింది. తాను కోరిన ఎమ్మెల్యే స్థానాలు ఎలాగైనా ఇవ్వలేదు, కనీసం కార్పొరేషన్ చైర్మన్లైనా ఇవ్వాలని కాంగ్రెస్ అగ్రనేతలను కోరుతున్నారు ఇరు పార్టీల నేతలు.
జనసమితి పార్టీ అధ్యక్షులు కోదండరాంకు కేబినెట్ హోదా ఇస్తామని ఇవ్వలేదని, కేవలం ఎమ్మెల్సీతో సరిపెట్టారని టీజేఎస్ నాయకులు అంటున్నారు. సిపిఐకి ఇటీవల ఇచ్చిన ఎమ్మెల్సీ అవకాశం కూడా విషయం కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి తీసుకువెళ్తే గానీ ఇవ్వలేదని స్థానిక నేతలు గుర్తు చేస్తున్నారు. అటు తమకు 3 కార్పొరేషన్ పదవులు ఇవ్వాలని ఇటీవల కోదండరాం సీఎం రేవంత్ను కోరారు. సిపిఐ సైతం తమకు తగినన్ని పదవులు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతోంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించిన వైఎస్ షర్మిల అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కానీ ఆమెను నమ్ముకున్న తెలంగాణ క్యాడర్కి ఎలాంటి అవకాశాలు దక్కలేదు. షర్మిల ఏపీ పాలిటిక్స్లో బిజీగా ఉండటంతో అప్పటి వైఎస్ఆర్టీపీ నేతలను పట్టించుకోవటం లేదనే చర్చ నడుస్తోంది. సిపిఐ నుంచి శంకర్ కలవేని కార్పొరేషన్ చైర్మన్ పదవి ఆశిస్తున్నారు. అలాగే తెలంగాణ జనసమితిలోనూ రమేష్ బైరి, ధర్మార్జున్, అంబటి శ్రీనివాస్, నిజ్జన రమేష్ ముదిరాజ్ వంటి లీడర్లు పదవుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కాగా కాంగ్రెస్ మాత్రం మిత్రపక్షాలు అడిగినన్ని ఇవ్వకుండా చెరువు కార్పొరేషన్ పదవి ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం.